హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే, ప్రభుత్వ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పిన చంద్రబాబు సర్కార్ అంటూ ఇప్పుడిప్పుడే అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఏం గుడ్ న్యూస్ చెప్పింది ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నిన్న శనివారం ప్రకాశం జిల్లా మార్కాపురంలో పర్యటించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అక్కడ నిర్వహించిన మహిళా దినోత్సవంలో పాల్గొన్నారు. ఈ క్రమంలో సీఎం చంద్రబాబు గారు మాట్లాడుతూ కీలక ప్రకటన చేశారు. ప్రభుత్వ ఉద్యోగులకు సీఎం చంద్రబాబు తీపి కబురు అందించారు. ఎంతమంది పిల్లలు ఉన్నా ప్రసూతి సెలవులు ఇస్తామని ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగులకు ఇద్దరు పిల్లల వరకే ప్రసూతి సెలవులు ఉండగా ఇప్పటి నుంచి ఎంతమంది పిల్లలకైనా సెలవులు ఇస్తామన్నారు. ఇక గతంలో అధిక సంతానం వద్దని తానే చెప్పానని గుర్తు చేశారు. అయితే దేశం కోసం అలా చెప్పాల్సి వచ్చిందని తెలిపారు. ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. ఇప్పుడు పిల్లలు కనాలని చెబుతున్నట్లు సీఎం వెల్లడించారు. అలాగే ఎంతమంది పిల్లలు చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం పథకం లబ్ధి చేకూరేలా చర్యలు తీసుకుంటామని సీఎం చంద్రబాబు పేర్కొన్నారు.